హాయ్ అండి, ఈరోజు చుక్కకూర పచ్చడి రెడీ చేద్దాం, చూద్దాం రండి. ఒక కప్పు పల్లీలు తీసుకొని అవి మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకొని అందులోనే ఒక ఆనియన్ వేసుకొని వాటిని ఫ్రై చేయాలి బ్రౌన్ వచ్చేంత వరకు. అవి ఫ్రై అయిన తర్వాత 2 టమాటాలు వేసుకొని ఒక కట్ట కొత్తిమీర వేసుకొని అది కూడా ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టి ఆ కడాయిలోనే 2 కట్టల చుక్కకూరను వేసి కొంచెం వాటర్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత బాగా గరిటెతోనే అది అలా ఇలా తిప్పుకుంటే మెత్తగా అయిపోతుంది చుక్కకూర. పల్లీలను మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పల్లీలలో అందులోనే టమాటో, ఆనియను, మిర్చి, ఒక స్పూన్ సాల్ట్, 2 వెల్లుల్లి రెబ్బలు వేసి మంచిగా మిక్సీ పట్టి ఎక్కువ మెత్తగా కాకుండా కొంచెం అదరదర మిక్సీ పట్టుకొని ఈ చుక్కకూర ఉడికిన దాంట్లో వేసుకొని ఈ చట్నీని అంతా అందులో వేసుకొని తిప్పుకొని కొంచెం సాల్ట్ తక్కువ ఉంటే కొంచెం వేసుకొని అందులోనే కొంచెం నెయ్యి వేసుకొని తింటే మా పాపకైతే చాలా బాగా నచ్చింది.